Hello friends, welcome to ELIP property. Friends, మనం మెహదీపట్నం నుంచి టువర్డ్స్ ఆరంగర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న Rajendra nagar లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న జనచైతన్య లేఅవుట్లో మనకు జిహెచ్ఎంసి రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే అత్తాపూర్, బుద్వేల్, Rajendra nagar, కిస్మత్పూర్ ఈ లొకేషన్స్లో మనకు స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది గ్రౌండ్ లెవెల్ కంప్లీట్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అప్రోచ్ రోడ్ అనేది ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకు సేల్కి వచ్చిన flat fifteen twenty square feet built area, west facing main entrance, three B H K flat అండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. రీసెంట్గా మనకు IT కారిడార్కి రోడ్ కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే మనకు Rajendra nagar నుంచి టువర్డ్స్ బుద్వేల్ ద్వారా మనకు Rajendra nagar ఎగ్జిట్ దగ్గరికి మనకు రోడ్ యాక్సెస్ ఉందండి. ఆ విధంగా మనకు IT కారిడార్కి ట్రావెల్ చేయొచ్చు. ట్రాఫిక్ పరంగా ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఎవరైతే మెహదీపట్నం, అత్తాపూర్ ఈ నియర్ బై ఏరియాస్లో మనకు రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి కూడా ఇది పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే ఏదైతే మెహదీపట్నం నుంచి ఆరంగర్ వెళ్ళే మెయిన్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ జనచైతన్య లేఅవుట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. పైగా ఇది జిహెచ్ఎంసీ రేరా అప్రూవ్డ్ కాబట్టి ఇందులో ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఆప్షన్స్ చూస్తే కిస్మత్పూరు, బుద్వేలు, మనకి Rajendra nagar, కాళీ మందిర్ అండ్ అత్తాపూర్, Rajendra nagar, ఉప్పరపల్లి ఈ ఏరియాస్ అన్నీ మనకు నియర్ బైగా అవుతాయండి. రెసిడెన్షియల్గా మనకు డెవలప్ అయిన లొకేషన్స్. ఓఆర్ఆర్ ఇన్సైడ్ ఇటు మెహదీపట్నంకి అటు IT IT కారిడార్కి నియర్ బైగా ఉంటుంది. అండ్ ఓఆర్ఆర్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది ఈ లొకేషన్స్కి. అండ్ అపార్ట్మెంట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే total apartment six twenty four square యార్డ్స్లో construction చేశారు. G plus five floors construction. Flats facing వైజ్గా చూసుకుంటే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ పదిహేను వందల ఇరవై square feet three B H K flat. ఇందులో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గానే ఉన్నాయి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అయితే మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇమీడియట్గా మనకి ఏంటంటే ఓసీ రిసీవ్ అయింది. ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏమైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇమీడియట్గా వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
Drawing area, living area, dining space, open kitchen మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.